హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే ప్రాన్ పులావ్ అండి. మీరు ఎప్పుడు ఎక్కడ తినని ఎక్కడ చూడని విధంగా చేశాను. స్పైసీగా తినాలి, అలానే చాలా టేస్టీగా తినాలనుకుంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. Prawns తీసుకున్నానండి ఒక కేజీ. కేజీ అంటే వలిచిన తర్వాత హాఫ్ కేజీ అవుతాయి. ఒక బౌల్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూను, అలానే గరం మసాలా ఇంట్లో చేసింది ఒక స్పూను, కారం రెండు స్పూన్లు వేసాను, అలానే సాల్ట్ తగినంత, రొయ్యలకి తగినంత వేసాను. నిమ్మరసం పిండాను అనమాట. ఇలా నిమ్మరసం పిండేసుకొని శుభ్రంగా మనం నెయ్యి కూడా వేసుకోవాలి. దీంట్లో మంచి నెయ్యి ఒక పెద్ద టీ స్పూన్ నెయ్యి కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ పులావ్ని తప్పకుండా చేసుకోండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు ఇవి కలిపేసాను కదా, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని మనం రైస్ తీసుకోవాలి. మీరు ఏ రైస్ అన్నా తీసుకోండి, రైస్ అయినా పర్వాలేదండి. నేనైతే సోనా మైసూర్ తీసుకున్నాను. ఎన్ని కావాలో అన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం వాష్ చేసుకోవాలన్నమాట. ఒకే ఒక్కసారి వాష్ చేసి నీళ్ళన్నీ వంపేసేయాలి, ఒక చుక్క నీళ్ళు లేకుండా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. ఇది స్పైసీ ఉంటుందన్నమాట చాలా. అలానే ఇది ప్రాన్ మసాలా ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ నెయ్యి వేసాను, పెద్ద స్పూను. ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్కి పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. చెప్పాను కదా నేను ముందే, ఇది చాలా చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉంటుందని. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని బాణీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక సన్నగా ఇలా కట్ చేసుకున్న ఒక ఆనియను ముక్కలు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఇది మంచిగా ఫ్రై అవ్వేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక ప్లేట్లో రెండు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నానండి. అలానే చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. ఈ చిన్నుల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. చిన్నుల్లిపాయలు ఉల్లిపాయలు లాగానే మనం ఒలుసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూశారు కదా, ఇది ఫ్రై అవుతుంది, అయిపోయింది కూడా. ఇప్పుడు మనం prawns ఏవైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వేసేసి మంచిగా కలుపుకోవాలి. దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే విధంగా మనం సిమ్లో పెట్టుకొని చిన్నగా మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఈ ప్రాన్స్ని పక్కన స్టవ్ పైనకి షిఫ్ట్ చేసుకొని దీనిపైన వేరే ప్యాన్ పెట్టుకుందామండి. ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఆల్రెడీ ప్రాన్స్లో వేసాము, అలానే రైస్లో వేసాము కాబట్టి ఒక స్పూనే వేస్తున్నాను. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత నెయ్యి దాంట్లో మొత్తం కూడా సాజీరా, బిర్యానీ ఆకు వేసేసాను. అలానే ఎండుమిరపకాయలు కూడా వేసేసానండి. ఇవి కొంచెం వేగాలి, వేగితే మిగతా అన్నీ కూడా మనం వేసుకోవచ్చు. ఏదైనా కానీ స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి ఎప్పుడు ఏది వేస్తున్నామో దాన్ని బట్టి టేస్ట్ ఉంటుందండి. ఎండుమిరపకాయలు అవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, జీడిపప్పు వేసుకున్నాను. ఈ జీడిపప్పు ఏంటంటే సింగి మొత్తం ఇలా జాయింట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను నేను. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కరివేపాకు కూడా వేసేసాను. ఈ ఆనియన్స్ ఎక్కువ అసలు ఫ్రై అవ్వకూడదు, బ్రౌన్ అవ్వకూడదు. అలానే ఇవి ఊడిపోయి ఇట్లా మ్యాష్ అయిపోయే విధంగా అసలు ఫ్రై చేసుకోకూడదు. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే మనం రైస్లో కలిపి పెట్టుకున్నామో ఆ రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఓ ఎక్కువ కలిపేసామంటే ఉల్లిపాయలు అనేది ఇది అయిపోతాయి కాబట్టి అందుకని కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇవనేవి ఒక రెండు మూడు నిమిషాలు ఈ రైస్ నెయ్యిలో ఫ్రై అవ్వాల్సిందే తప్పకుండా. ఫ్రై అయిన తర్వాత నేను రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటరు. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మనకి బబుల్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం బబుల్స్ వచ్చేంత వరకు కూడా ఇలా మంచిగా మరిగేంత వరకు కూడా మనం ఇవి వేయకూడదు ప్రాన్ అనేది. ఇప్పుడు మంచిగా బాయిల్ అవుతుంది కాబట్టి ఇది వేసేయాలి. చూసారు కదా, ఇది మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకుని చూసారు కదా, చాలా సింపుల్ అండి, కానీ ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఇది రాజుల పులావ్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ రాజుల పులావ్ని తప్పకుండా మీరు అందరూ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మనం దీని కింద ఒక ప్యాన్ పెట్టుకుందాం. దోశ రేకు ఉంటుంది కదా, అది పెట్టేసి ఈ బౌల్ ఏదైతే ఉందో దానిపైన పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసేయండి ఒక టెన్ మినిట్స్. తర్వాత చూస్తే మీకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు అందరు చేసుకోండి.